Welcome back to JanuSilky Channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నానండి. ఇదైతే మా ఇంట్లో వినాయక నిమజ్జనం రోజు అనమాట వ్లాగ్. మేము మా సైడ్ వచ్చేసి అన్నీ కూడా థర్డ్ రోజు నిమజ్జనం చేస్తారనమాట. అన్ని విగ్రహాలు కూడా ఒకే రోజు చేస్తారు. సో ఇది మా ఇంట్లో వినాయకుడి నిమజ్జనం అనమాట. మేము మార్నింగ్ లేవగానే ఇంకా స్నానం చేసుకొని, అందరం స్నానాలు చేసుకొని, ఇంకా వినాయకుడికి ప్రసాదం అనేది పెట్టాలి కాబట్టి నేను థర్డ్ రోజు కేసరి చేసి స్వామివారికి పెట్టేసి తర్వాత మేము ఒకసారి పూజ చేసుకున్నాం అన్నమాట. మా ఏరియాలో వచ్చేసి అన్నీ థర్డ్ రోజే నిమజ్జనం అనేది చేస్తారనమాట. చుట్టుపక్కల ఉండే వాటి విగ్రహాలకు కూడా థర్డ్ రోజే నిమజ్జనం చేస్తారు చెరువులోకి తీసుకెళ్ళి. ఆ రోజు అంతా కూడా చాలా సంబరంగా ఉంటారు. టౌన్లోనే అందరూ రోడ్ మీదే ఉంటారనమాట, ఉంటారు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ థర్డ్ రోజే చేస్తారు. సో దానికోసమని మేము ముందే మార్నింగే ఈ ప్రసాదము ప్లస్ అన్నము అన్నీ కూడా ఒకేసారి పనులన్నీ కంప్లీట్ అయిపోతే చూడ్డానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి కంప్లీట్ చేసుకొని, అలాగే ఇంకా స్వామివారికి ఏవైతే నగలు వేసింటాం కదా మా వినాయక చవితి మొదటి రోజు, అవి అనేది తీయేసుకొని ఇంకా మేము ఎవ్రీ ఇయరు వినాయక స్వామికి వడ్డీలకి ఒక 1 రూపీ అనేది అతికిస్తాము. ఆ 1 రూపీ ప్లస్ తాంబూలం అనేది మా జాను పుట్టినప్పటి నుంచి కూడా మా జానుకి ఇవ్వడం జరుగుతుంది. అది ఎత్తి పెట్టుకుంటుంది అనమాట. సో ఇలాగా మా జాను అయితే భలే సంబరంగా తీసుకొని నెత్తిన పెట్టుకోవాలని ఉందన్నమాట. ఎక్కడ పడేస్తుందని టెన్షన్ తోటి నేను తీసుకొని ఇలాగ అలా సరదాను తెచ్చాను అనమాట. సో ఈ 3 డేస్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే నిమజ్జనం రోజు కొంచెం వినాయకుడు అప్పుడే, మిగతా వాళ్ళైతే కొందరు 5 డేస్ అలా, కొందరు 7 డేస్, 9 డేస్, 11 డేస్కి అలా నిమజ్జనం చేస్తారు. కాకపోతే మా ఏరియాలో అన్నీ కూడా థర్డ్ రోజే నిమజ్జనం చేస్తారు కాబట్టి మేము తక్కువ రోజుల్లోనే మేము నిమజ్జనానికి టైం ఉంటుంది కాబట్టి కొంచెం ఫీల్ అవ్వాల్సింది. సో మా ఇంటి వినాయకుడి నిమజ్జనానికి ఇలాగా సాగనంపేదానికి మేము ఇలాగ ఏర్పాట్లు చేసామన్నమాట. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ అంటే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తీసుకొని వస్తే కొంచెం బెటర్ అనుకొని ఇప్పటి నుంచే ఆలోచించాము.
ఎంతైనా మనము ఎకో ఫ్రెండ్లీ అయితే ఇంట్లోనే నిమజ్జనం కూడా చేసుకొని ఆ మట్టి తర్వాత మొక్కలకి అలా కూడా ఉపయోగిస్తే బెటర్ అన్నమాట. సో మేము వినాయకుడిని మేము తీసుకెళ్ళేసరికి మేము 11 పైన అవుతుందన్నమాట. మేము అక్కడికి డైరెక్ట్గానే వెళ్దాము అని చెప్పేసి అప్పటికే ఒక 4-5 విగ్రహాలని ఇలాగ నిమజ్జనం చేసి ప్లేస్ లేదన్నమాట. అసలు స్టార్టింగ్లో వచ్చే విగ్రహాలకు ఇక్కడ చెరువు దగ్గర అంటే ఇలాగా ఉందన్నమాట. ఇంకా తర్వాత నైట్ అవి అయితే ఇంకా అసలు ప్లేసే ఉండదేమో అనిపిస్తుంది. సో కింద వేయడానికి చూసారనమాట, అక్కడ ప్లేస్ లేదని మా వారు అలాగా నిమజ్జనం చేశారు. తర్వాత పసుపు కుంకుమ కూడా వేసేసి మేము తర్వాత వచ్చేసాం అనమాట. నైట్ అయితే విగ్రహాలు ఇంకా వెళ్తూనే ఉన్నాయన్నమాట. అవన్నీ చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి. ఇలాగా మార్నింగ్ నుంచి కూడా నైట్ వరకు అంతా హడావుడిగా సందడిగా ఉంటుంది. ఇలాగా డ్యాన్సులు అన్నీ వేసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. ఎవరెవరు సంబరం వాళ్ళది అన్నట్టు. అది అండి మా వినాయక నిమజ్జనంది. సో ఈ వ్లాగ్ అంతా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకొని అలాగే లైక్ చేయండి. Thank you for watching అండి. Thank you.